హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు కుక్కర్ చికెన్ పులావ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యా కుక్కర్ తీసుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి నేను నాలుగు ద లవంగాలు, నాలుగు ద మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు అన్నీ వేసుకుంటున్నానండి. మసాలా దినుసులు ఒక టూ వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి మసాలా దినుసుల్ని. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్లో చేస్తున్నానండి నేను ఈరోజు. హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి చికెన్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఒకసారి చికెన్ కలుపుకున్నాక ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి నేను చికెన్లోకి. చికెన్ని స్లో ఫ్లేమ్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేదాకా బాయిల్ చేసుకుంటున్నానండి నేను మూత పెట్టి. నీసు వాసన రాకుండా ఉంటుంది, చికెన్ వాసన అంతా పోతుందండి. అలా వాటర్ అంతా ఎవాపరేట్ అయిందాక ఫ్రై చేసుకుంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. నేను నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేయించుకుంటున్నానండి. బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వేయించుకుంటున్నానండి నేను చికెన్ని మళ్ళీ. ఇప్పుడు చికెన్ ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి నేను.
నేను ఈరోజు మీడియం స్పైస్ చేస్తున్నానండి పిల్లల కోసమని. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. నేను ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటున్నానండి మూత పెట్టుకొని. మళ్ళీ స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి ఈరోజు రెసిపీ నేను. మగ్గిపోయిందండి చికెన్. నెక్స్ట్ ఇందులోకి నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. నేను టూ గ్లాసెస్ రైస్ చేస్తున్నానండి ఈరోజు పులావ్. టూ గ్లాసెస్ రైస్ని కడిగి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నానండి నేను. రైస్ వాటర్ రెండు యాడ్ చేస్తున్నానండి. నేను కొలత తీసి పెట్టుకున్నాను. ముక్కలు చికెన్గా బాగా కలిసేలాగా కలపాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ యాడ్ చేశాను ఇందాక చికెన్లో, టేస్ట్ చూసైనా వేసుకోవచ్చు. ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి నేను. ఇప్పుడు అంతా కలిపి కుక్కర్ మూత పెట్టుకోవడమే అండి. స్లో ఫ్లేమ్లో అయితే ఫోర్ విజిల్స్ అండి, హై ఫ్లేమ్లో అయితే త్రీ విజిల్స్ సరిపోతాయి. కుక్కర్ చికెన్ పులావ్ రెడీ అండి. చికెన్ చాలా బాగుంటుందండి, టెండర్గా సాఫ్ట్గా. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇది. నేను ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటాను. కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే సరిపోయి అయిపోయిందండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. రైతాతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. కుక్కర్ చికెన్ పులావ్ రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching అండి.